సందీప్ రెడ్డి వంగా గారిది ఎడిట్ ఏంటి అని అంటే, he wants to tell things in a bold way. ఆయనకి అంటే నాకు అదే రాబోయ్ నేను ఇది చెప్తా అన్న స్పేస్లోనే ఉంటారు. సో ఆయనకు నచ్చింది ఆయన పెట్టుకుంటారు. This works, this doesn't work అన్నది he knows better than anybody else because he is the soul of the film. So ఆయన స్టైల్ ఆఫ్ కట్ నుంచి నేర్చుకుంది ఏంటి అని అంటే, the importance of keeping things, not cutting down things.
Oh.
So ఇప్పుడు యానిమల్లో seed pay off, Chekhov's gun concept ఒకవేళ తీసుకుంటే, అండర్వేర్ సీన్ అసలు అనవసరం అని అన్నారు చాలా మంది.
అవును. చాలా మంది అన్నారు, అవును.
చాలా మంది అన్నారు. బట్ అది సీడ్గా తీసుకుంటే then cobras అది ఒక అండర్వేర్ వేసుకోవడం కూడా ఒక ఎలివేషన్ అన్న ఫీలింగ్ క్రియేట్ చేశారు. అక్కడ పే ఆఫ్ అయింది. ఎంజాయ్ చేసేవాళ్ళు చేస్తారు. అంటే నేను ఎంజాయ్ చేసినట్టు మీరు ఎంజాయ్ చేయరు, మీరు ఎంజాయ్ చేసినట్టు నేను ఒకలాగా చూస్తా, వాళ్ళు ఒకలాగా చూస్తారు. So everybody's perspective is different. సినిమాలో క్యారెక్టర్కి ఒక జర్నీ ఉంటుంది towards absolute truth. Absolute truth గురించి ఎక్కువ మాట్లాడుతున్నాను this interview. సినిమాలో కూడా క్యారెక్టర్కి ఒక అబ్సల్యూట్ ట్రూత్ ఉంటుంది. ఆ జర్నీ is film. దాన్ని డీవియేట్ అవ్వకుండా ప్రాపర్గా నరేట్ చేసుకుంటూ వెళ్ళగలిగితే that's considered as best edit.